Hello friends, welcome back to our channel. డబ్బులు సంపాదించేందుకు మార్కెట్లో బోలెడన్ని బిజినెస్లు ఉన్నాయి. పెట్టుబడి పెట్టేదాన్ని బట్టి బిజినెస్ను ఎంచుకుంటే మంచి లాభాలు పొందవచ్చు. ఇక ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ టీషర్ట్లు వేసుకోవడం సర్వసాధారణమైంది. తక్కువ పెట్టుబడితో టీషర్ట్లపై ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ వేయడం ఒక చిన్నపాటి బిజినెస్గా మారింది. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముఖ్యంగా సినిమా ప్రమోషన్స్ కోసం, ఆడియో రిలీజ్ ఫంక్షన్ కోసం, కార్పొరేట్ ప్రమోషన్స్ కోసం, స్పోర్ట్స్ కోసం, పొలిటికల్ ర్యాలీలు, five K, two K run, Ganesh ఉత్సవాల ఊరేగింపులు, ఇలాంటి అన్ని కార్యక్రమాల్లో టీషర్ట్స్ ఆర్డర్లు ఎక్కువగా వస్తున్నాయి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నప్పటి ఉన్నటువంటి టీషర్ట్స్పై ప్రింట్ వేసే మిషన్ పన్నెండు వేల నుండి పద్దెనిమిది వేల లోపు మాత్రమే ఖర్చు అవుతుంది. పెద్ద ఎత్తున టీషర్ట్లు ఆర్డర్ వస్తే డెబ్బై ఐదు వేల నుండి లక్ష రూపాయల విలువ కలిగిన మిషన్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కేవలం టీషర్ట్లపైనే కాకుండా ప్లేట్లపై, మగ్స్, టోపీలపై కూడా ప్రింటింగ్ వేయడానికి ఆర్డర్లు తెచ్చుకుంటే మరింత ఆదాయం వస్తుంది. అలాగే సెల్ ఫోన్ కవర్లపై, గిఫ్ట్ ఆర్టికల్స్పై కూడా ప్రింటింగ్స్ వేసే అవకాశం ఉంది. మహిళలు ఇంటి వద్ద ఉండి ఉపాధి పొందే మార్గం ఇది. మార్కెటింగ్ కోసం ఆన్లైన్లో సోషల్ నెట్వర్కింగ్ సైట్లను ఆశ్రయించవచ్చు. గూగుల్ సెర్చ్లో ఇండియా మార్ట్ వెబ్సైట్లో క్లిక్ చేస్తే సెర్చ్ బార్లో టీషర్ట్ ప్రింటింగ్ మిషన్లు అవి ఎక్కడ దొరుకుతాయి, వాటి ధర ఎంత తదితర వివరాలు లభిస్తాయి. ఈ బిజినెస్లో ప్రతి నెల ఇరవై ఐదు వేల నుంచి లక్ష వరకు సంపాదించుకోవచ్చు. టీషర్ట్ ప్రింటింగ్ కోసం టెఫ్లాన్ షీట్ ఖరీదు నాలుగు వందలు, సబ్లిమేషన్ టేప్ ఖరీదు రెండు వందలు, ప్రింటింగ్ మిషన్ ధర పదమూడు వేల నుంచి ప్రారంభమవుతుంది. సబ్లిమేషన్ ప్రింటింగ్ ఇంక్ ధర రెండు వేలు ఉంటుంది. టీషర్ట్స్ ధర ముప్పై నుంచి నూట యాభై రూపాయల మధ్య క్వాలిటీని బట్టి బల్క్గా లభిస్తూ ఉంటాయి. మొత్తం పెట్టుబడి యాభై వేల లోపే ఉంటుంది. ప్రింటింగ్ అయిన తర్వాత టీషర్ట్ విలువ మార్కెట్లో రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు పలుకుతుంది. మార్కెట్లో టీషర్ట్ అమ్మకాలను ఆన్లైన్ ద్వారానో లేదా ఆఫ్లైన్ ద్వారా చేసుకోవచ్చు. ఒక్కో టీషర్ట్ మీద ప్రింటింగ్ వేసిన తర్వాత పెద్ద ఎత్తున లాభాలు వస్తాయి. ఉదాహరణకు ఒక ప్లెయిన్ టీషర్ట్ విలువ వంద అంటే దాన్ని ప్రింట్ వేసిన తర్వాత మార్కెట్లో రెండు వందల వరకు పలుకుతుంది. అంటే డబుల్ లాభం వస్తుంది. ఈ లెక్కన వంద టీషర్ట్లను విలువ చే విలువ పదివేలు అయితే వాటిని ప్రింట్ చేసి మార్కెట్లో అమ్మితే ఇరవై వేలు మీకు వస్తుంది. అంటే మీ లాభం సుమారు పదివేల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇతరత్ర ఖర్చులు తీసివేసినా కనీసం ఎనిమిది వేలు మీకు మిగిలే అవకాశం ఉంది. ఈ లెక్కన నెలకు కనీసం యాభై వేల నుంచి లక్ష దాకా ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఒక విషయం ఏంటంటే మీకు మార్కెట్లో మంచి పరిచయాలు ఉండి ఆర్డర్లు ఎక్కువగా తెచ్చుకోగలిగితే మంచి ఆదాయం వస్తుంది. ఇక వ్యాపార రంగంలో మంచి టిప్స్ ఏంటంటే ఈవెంట్ మేనేజ్మెంట్ ఒప్పందం కుదుర్చుకుని ముందస్తు బల్క్ ఆర్డర్స్ తెచ్చుకుని ప్రింట్ వేసి ఇస్తే మీకు కంటిన్యూగా ఆదాయం వస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.